గృహ అవసరాలకు ఉపయోగపడేలా కొత్త తరహా ఎలక్ట్రికల్ ఉపకరణాలను ప్రజలకు అందుబాటులోకి తెస్తున్నట్లు RR cable limited AP head Ramana తెలిపారు. గుంటూరులో ఆర్ఆర్ కేబుల్ సంస్థ భాగస్వాముల సమావేశం నూతన గృహోపకరణాల ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఎలక్ట్రికల్ ఉత్పత్తుల తయారీలో 40 ఏళ్లుగా వినియోగదారులకు సేవలందిస్తున్నట్లు రమణ చెప్పారు. రాజధాని అమరావతి ప్రాంతంలోనూ వైబీఆర్ మిత్ర ఎలక్ట్రానిక్స్ ద్వారా తమ సేవలను మరింతగా ప్రజల్లోకి అందుబాటులోకి తెచ్చామన్నారు. సెన్సార్ విధానంలో అత్యాధునికంగా లైట్స్ను వినియోగదారులకు చేరువ చేశామన్నారు. తమ సంస్థ ద్వారా నూతన ఎలక్ట్రానిక్స్ వస్తువులను తక్కువ ఖర్చుతో ఎక్కువ నాణ్యతతో పొందవచ్చన్నారు.
గుంటూరులో మేము గత 6 నెలలుగా డిస్ట్రిబ్యూషన్ వైబీఆర్ మిత్ర ద్వారా స్టార్ట్ చేశామండి. జిల్లా మొత్తం మీద మనకి 100+ ఇప్పుడు డీలర్స్ ఉన్నారు సార్. వాళ్ళ ద్వారా మనం జిల్లా మొత్తం సప్లై చేస్తున్నామండి. ఇదే కాకుండా ఏపీ మొత్తం మనకి ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా మనకి డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు, డీలర్స్ ఉన్నారు, రీటైలర్స్ ఉన్నారు. ఈ లైటింగ్లో మేము కొత్త ప్రొడక్ట్స్ మేము లాంచ్ చేసాం సార్. మోషన్ సెన్సార్ ప్యానల్ వచ్చిందండి. జనరల్గా సెన్సార్ బల్బ్ అనేది ఉన్నాయి కొన్ని కంపెనీలో, బట్ మేము సెన్సార్ ప్యానల్ లాంచ్ చేసామండి. ఈ ప్యానల్ ద్వారా ఏంటంటే పవర్ కన్జంప్షన్ అనేది ఎక్కువ జరుగుతుంది సార్. వాష్రూమ్ లో మనం సెన్సార్ బల్బ్ వేసాం అనుకోండి, మనం ఉండేటప్పుడు అది ఆన్ అవుతుంది, మనం లేనప్పుడు ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది. సో దానివల్ల పవర్ సేవింగ్ అనేది ఎక్కువ జరుగుతుంది సార్. ఆ బల్బే కాకుండా మేము ప్యానల్స్ లాంచ్ చేసామండి, సీలింగ్ లైట్ టైప్ ప్యానల్స్. మార్కెట్లో మనం ఏమంటే షాపుల్లో అవేర్నెస్ లేదు సార్. ఇది ఈ ప్రోడక్ట్ని మేము అవేర్నెస్ చేసి త్రూ డిస్ట్రిబ్యూటర్ ద్వారా మార్కెట్లోకి పంపించి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం మేము ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం సార్.
కృష్ణా, గుంటూరు, విశాఖ 3 జిల్లాల్లో మా యొక్క డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ అనేది కొనసాగుతుంది. ఈ ఆర్ఆర్ బ్రాండ్ అనేది గత 6 నెలలుగా మేము గుంటూరు జిల్లాలో రాజధాని ప్రాంతంలో చేయాలని చెప్పి ఒక పట్టుదలతో ఈ బ్రాండ్ని తీసుకుని మేము ఒక 100 రిటైల్ అవుట్లెట్స్ తో ముందుకు సాగుతున్నామండి. కస్టమర్స్ కి అతి తక్కువ ధరతో ఎక్కువ క్వాలిటీతో మా ఆర్ఆర్ ప్రొడక్ట్ అనేది ఉంటదండి. దీన్ని అందరూ ఆదరించి ఈ వచ్చిన రిటైలర్లు అందరూ దీన్ని చూసి దీనిలో క్వాలిటీ చూసి చాలా పాజిటివ్ రెస్పాన్స్ కూడా మాకు చాలా పాజిటివ్ గా ఇచ్చారండి.